నల్గొండ జిల్లా మిర్యాలగూడ పద్దెనిమిది ముప్పై ఆరు వార్డుల పరిధిలోని సుందర్నగర్లో అఖిల భారత వడ్డెర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలు సంబరంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా సుందర్నగర్ చౌరస్తా వద్ద స్థానిక కౌన్సిలర్ గుంజా చంద్రకళ శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని సంఘం జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పద్దెనిమిదవ వార్డు అధ్యక్షులు గుంజా శ్రీనివాస్, ముప్పై ఆరవ వార్డు అధ్యక్షులు ఉప్ప ఎల్లయ్య, సంఘం నాయకులు గుంజా కొండల్, గుంజా నాగరాజు, తొరక శ్రీను, గుంజా రాము, ఇంకా సుందర్నగర్ కు చెందిన వడ్డెర సంఘం పెద్దలు, నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్ని రంగాలలో వెనుకబాటుతనానికి గురైన వడ్డెర కులస్తుల సంక్షేమంపై ప్రభుత్వం దృష్టి పెట్టాలని కోరారు. ఆర్థిక, సామాజిక రంగాలలో తగిన ప్రాధాన్యత లేని తమను ఎస్టీ జాబితాలో చేర్చాలని కోరారు.
స్వాగతం సాగర పాదలకు చూపే నూతన సంవత్సరం, ప్రజలకు నూతన ఆశలు నింపే శుభ శరతి సూర్యోదయం. గతాన్ని గుర్తుంచుకుని ముందుకు సాగుదాం, తిరంగం కింద అందరం కలిసి గర్వంగా నిలుస్తాం. జై భారత్, జై త్రివర్ణం, ప్రతి గుండెలో శక్తి నింపే సందేశం. సంగీతమాడాలి, స్వప్నాలు సాగాలి, సపాల విజయం మనదై నిలవాలి. పాచదరి చీకటిలో ఆశల దీపం వెలిగింది, నూతన సంవత్సరంలో వెలుగు మార్గం చూపింది.
ప్రతికంటూ సాగుదాం, వెలుగు చూపే నూతన సంవత్సరం. ప్రజలకు నూతన ఆశలు నింపే శుభ శరతి సూర్యోదయం. గతాన్ని గుర్తుంచుకుని ముందుకు సాగుదాం, తిరంగం కింద అందరం కలిసి గర్వంగా నిలుస్తాం. జై భారత్, జై త్రివర్ణం, ప్రతి గుండెలో శక్తి నింపే సందేశం.
సంగీతమాడాలి, స్వప్నాలు సాగాలి, సపాలు విజయం మనదై నిలవాలి. పాచదరి చీకటిలో ఆశల దీపం వెలిగింది, నూతన సంవత్సరంలో వెలుగు మార్గం చూపింది.
ప్రగతితో స్వప్నాలు సాగాలి, తుకిపిడి సవితాలో విజయం మనదై నిలవాలి. చివరి చీకటిలో ఆశల దీపం వెలిగింది.
సంఘ పెద్దలకి సుందర్ నగర్ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మన వడ్డెర సంఘం కులస్తులందరికీ నూతన సంవత్సర
ఆకాంక్షలు. ఇలాంటిది ప్రతి ఫస్ట్కి మళ్ళా మళ్ళా చేసుకోవాలని అందరి ధన్యవాదాలు.
ఇక్కడ అఖిల భారత సుందర్ నగర్ మొత్తం వడ్డెర సంఘం అందరూ ప్రతి సంవత్సరం ఇట్లా జరుపుకునేందుకు జరుపుకోవాలని చెప్పి అందరూ కూడి ఏకమత్యంగా ఉండాలని ఈ వడ్డెర సంఘం అందరికీ ధన్యవాదాలు.
మనం ఎప్పటి నుంచి కూడా మొదటి నుంచి నేను చేసుకుంటూనే ఉన్నాం, జెండా ఎగిరేస్తూనే ఉన్నాం.
సంవత్సరం శుభాకాంక్షలు.
మా వడ్డెర సంఘం తరఫున మా గౌరవ కౌన్సిలర్ గారు మా నూతన భవన భవనం ఉంది, దానికి కొద్దిగా సహాయపడి మన ఎమ్మెల్యే గారి ద్వారా ఒక పది లక్షలు ఫండ్ ఇప్పిస్తే పేద ప్రజలు పెళ్ళిళ్ళు కూడా చేసుకునే అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాం కౌన్సిలర్ గారిని కూడా.
వడ్డెర కులస్తులందరికీ మరియు నా తోటి పెద్దలకి, చిన్నలకి, పద్దెనిమిదో వార్డు ప్రజలకి, ముప్పై ఆరో వార్డు, ముప్పై ఏడో వార్డు సుందరనగర్ ప్రజలకి, మిర్యాలగూడ పట్టణ ప్రజలకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇట్లనే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అందరికీ మంచి జరగాలని, శుభం లాభంతో మంచిగా పాడి పంటలతో అందరు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. అట్లనే ప్రతి సంవత్సరం ఈ యొక్క వడ్డెర సంఘం స్థానిక ఆర్అండ్బి గెస్ట్ హౌస్ దగ్గర ఆ జెండా ఎగరవేసే కార్యక్రమం ప్రతి సంవత్సరం గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి ఆ దిగ్విజయంగా నడుస్తుంది. ఈ యొక్క దానికి కుల పెద్దలు, అదే రెండు వార్డులు, పద్దెనిమిదో వార్డు నుంచి ముప్పై ఆరో వార్డు నుంచి పెద్దలందరూ సహకరించి, అట్లనే ఐదు సంవత్సరాల నుంచి మేము కౌన్సిలర్గా గెలిచిన దగ్గర నుంచి ఈ జెండా ఎగరేసే యొక్క అవకాశాన్ని కుల పెద్దలందరూ మాకు ఇచ్చి మమ్మల్ని గౌరవించడం అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అట్లనే ఈ యొక్క ముప్పై ఆరో వార్డుకు సంబంధించి వాళ్ళు కుల సంఘం బిల్డింగ్ని గతంలో కొంచెం ప్రభు వాళ్ళ సొంత డబ్బులతోటి ప్లస్ ప్రభుత్వ సహకారంతో కొంచెం నిర్మించుకోవడం జరిగింది. దానికి కూడా ఇంకా కొంత ఫండ్ అవసరం ఉంది. ఇంకా ఇంకా కొంతమంది పేద ప్రజలు పెళ్ళిళ్ళు చేసుకోలేని వాళ్ళకి దాంట్లో చిన్నపాటి ఫంక్షన్ చేసుకోవడానికి చిన్న కొన్ని నిర్మాణాలు చేయాల్సిన అవసరం ఉన్నది. దానికి సంబంధించిన వరకు అట్లనే మా పద్దెనిమిదో వార్డు నుంచి కూడా ఏ విధమైన వడ్డెర సంఘానికి సంబంధించిన సహకార సహాయ సహకారాలు కానీ ప్రభుత్వం తరఫున ఎమ్మెల్యే గారి ద్వారా మాట్లాడి వీలైనంత వరకు నా శాయశక్తులా కృషి చేసి వాళ్ళు అన్నట్టు నేను ప్రభుత్వం నుంచి సహకారం అందించడానికి ఎప్పుడు మన కుల కుల పెద్దలకి కన్వీనియంట్గా ఉంటూ వాళ్ళ యొక్క ఆదరాభిమానాలు తీసుకోగలుగుతానని కోరుకుంటున్నాను. అట్లనే మన మన సంఘం తరపు నుంచి మన యొక్క కులాన్ని ఎస్టీలో జాబితాలో చేర్చాలని ఎప్పటి ఎప్పటి నుంచో ఒక ముప్పై సంవత్సరాల నుంచి ప్రధానమైన డిమాండ్ ఉన్నది. దానికి సంబంధించిన రాష్ట్ర నాయకులు దాని గురించి చర్చలు జరుగుతున్నాయి. ఈ మధ్యలోనే ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీనికి రేపు మన ఆ బహిరంగ సభ యొక్క తేదీ ఖరారు కాలేదు. అయినప్పుడు ఇదే సహాయ సహకారాలతోటి కుల పెద్దలు, చిన్నలు, పెద్దలు అందరూ మన కులం తరపున పెద్ద ఎత్తున వెళ్ళి హాజరయ్యి మన యొక్క డిమాండ్లన్నీ ప్రభుత్వానికి, మన గళాన్ని ప్రభుత్వానికి వినిపించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. దీనికి సహకరించినటువంటి కుల పెద్దలు, చిన్నలు అందరికీ సుందర్ నగర్ నుంచి వడ్డెర సంఘానికి సంబంధించిన వాళ్ళందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.